నమస్తే వెల్కమ్ నేను ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ని ని చైర్మన్గా నియమించిన సందర్భంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని హిమాయత్ నగర్ పీవీఆర్ ఫంక్షన్ హాల్ యందు అభినందన సభ ఏర్పాటు చేసిన సందర్భంగా వికారాబాద్ జిల్లా డీసీసీ ప్రధాన కార్యదర్శి తెలంగాణ రాష్ట ముద్రాజ్ సంఘం రాష్ట ఉపాధ్యక్షులు హనుమంతు ముద్రాజ్ పరిగే మాట్లాడుతూ ముద్రాజ్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని వెనుకబండ ముద్రాజ్ జాతి ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందని నూతనంగా మొట్టమొదటి కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా బొర్రా జ్ఞానేశ్వర్ ముద్రాజ్ ను నియమించిన సందర్భంగా

ముదిరాజు అనే వారు చాలా మంది ఉన్నారు కానీ అందరు వెనుకడు వేస్తా ఉన్నారు ముందుకు రావాలని చెప్తా ఉన్నారు వారి మాటలను ముందుకు తీసుకు అవసరం ఉంది చొప్పరి శంకరన్న గారు ముదిరాజుల నుంచి బాగా ప్రయత్నం చేశారు అదే విధంగా మన అత్త బాబున్న గారు కూడా చాలా ప్రయత్నం చేశారు నేను ఒక్కటే మీకు అందరికి విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజ్ సంఘాలు నాలుగు ఐదు ఉన్నాయి అవన్నీ కూడా ఒక్కటి కావాల్సిన అవసరం ఉంది ఇప్పుడైతే ఒక్కటైతే మన ముదిరాజులు ఏమనుకుంటే అవి మనం సాధిస్తాం బీసీ డి నుంచి ఏకు ఇంతవరకు రాకపోవడానికి మనం ఐక్యంగా ఉండి పో పోరాడడం లేదు కాబట్టి జరగలేదు అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నీలం మదన్న గారు అదేవిధంగా జ్ఞానేశ్వర్ అన్న గారు మరి చొప్పటి శంకరన్న గారు మరి అంద బాబాన్న గారు ఇంకా చాలా మంది పెద్దలు మరి కూడా ఇప్పుడైనా ఒకే ముజ్రా సంఘాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక ఏర్పాటు చేసి అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్తే మన యొక్క హక్కులను సాధించుకుంటాం ఈరోజు కోఆపరేటివ్ సొసైటీ ఏ విధంగా వచ్చిందో విధంగా మన హక్కులను కూడా మనందరం సాధిస్తాం కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు పోవద్దు వీళ్ళు పోవద్దు ఆ గూపె పోవాలి లేకపోతే ఆ గూపే మీటింగ్ పెట్టాలి అనే విషయాలు ఏదైతే చెప్తా ఉన్నారో అది పక్కకు పెట్టేసి మనం ఐక్యంగా ఇప్పటికైనా నీడ మనం ముందుకు వచ్చేసి ఒక యువతగా ముందుకు వచ్చేసి అందరికీ దిక్సూచిగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీరు ఏదైతే గుర్రా జ్ఞానేశ్వరణ గారికి మరి ఎందుకంటే మరి అన్ని విధాలు రెండు సార్లు ఎమ్మెల్యే గా పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ తప్పించి ఓడిపోయింది అనేది ఇప్పటికైనా ఒక అవకాశం వచ్చింది ఇంకా పెద్ద అవకాశం వచ్చేదండి మరి నీలంగా తప్పకుండా ఏదో కూడా వస్తుందని ఆశిస్తా ఉన్నాం తప్పకుండా మన ముద్రాలు చాలా మాస్ దాదాపు అరవై వేల మంది డెబ్బై వేల మంది ఉన్నారు లేదు కాబట్టి అది కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేను గుజరాత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను అదేవిధంగా డిసిసి జన సెక్రటరీ మరి ఇంకాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి ఉన్నాను నా పేరు హనుమంత్ ముద్ర నేను ఆర్టీసీలో కూడా స్టేట్ సెక్రటరీ జనరల్ ఐఎన్డిసికి అనుబంధంగా ఉన్నా కాబట్టి తప్పకుండా నా వద్దు సేవకు తప్పకుండా పనిచేస్తా అనే సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను దినేష్ ముజరాజు ప్రొఫెసర్